Hi friends.
Hi friends, Hanwada Srinivas YouTube channel. Natural మట్టి పాత్రల తయారీ. ఇవి గోల్ పల్లెలు అంటారు, అంటే చిన్న సైజు పల్లెలు అన్నట్లు. ఇవి పెరుగు కోసం వాడతారు. ఇంకా కందూర్లు చేస్తే పాతల చిప్పలకు వాడతారు. ఇంకా పెరుగు కర్డ్ రైస్కి వాడతారు. ఇంకా పెరుగు తోడేసుకోవడానికి కూడా వాడతారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాడుకుంటారు. ఎవరు ఎట్లా వాడుకోవాలనుకుంటే అట్లా. అటకలు కూడా ఇంకా సీజన్ 2 స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ అటకలు కూడా సీజన్ స్టార్ట్ అయింది. గిరాకులు ఉన్నాయి అటకలు కూడా. కావాల్సిన వాళ్ళు కింద నంబర్ ఇస్తాము. ఎవరైనా షాపులు పెట్టుకొని అమ్ముకునేటోళ్ళు, ఇంకా రిటైల్గా ఇంట్లో కూడా కావాలి అనుకున్న వాళ్ళు కూడా చెప్పొచ్చు. నంబర్ ఇస్తాము. నంబర్కి కాల్ చేసి ఏవేవి కావాలో చెప్తే వంట పాత్రలు కూడా పంపించే ప్రయత్నం చేస్తాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.